Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల గజాల ఎక్సలెంట్ ప్లాటు. ఇక్కడ చూడండి, మీ కడ్తాల్ టౌన్ ఎంత దగ్గరుందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. జస్ట్ హైవేకి వంద మీటర్ల డిస్టెన్స్లోనే హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇది డైరెక్ట్ రోడ్డు యాక్సెస్ ఉంటుంది మనకు హైవే మీద నుంచి. జస్ట్ ఆ ఇళ్లకు కడ్తాల్ టౌన్కి చాలా దగ్గరగా, అంటే కందుకూరుకి కందుకూరు నుంచి మన కడ్తాల్ వైపు శ్రీశైలం హైవేలో వెళ్తున్నప్పుడు జస్ట్ కడతాల్కి బిఫోరే మంచిగా ఈ హైవే ఎంట్రన్స్లో హోటల్స్, ఇండ్లు అన్నీ ఉంటాయి. మన వెంచర్లో కూడా అయితే చాలా ఇళ్ళు అయితే అయిపోయినాయి అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇందులో ఇక్కడ క్లీన్ చేసిన ప్లాటే ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి నలభై నలభై ఐదు సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. మంచి సైజులో ఉంది ప్లాట్ కూడా, కరెక్ట్ సైజ్ అనమాట. సో రోడ్లన్నీ కూడా thirty three forty feet roads అనమాట. Under ground drainage, electricity, plantation ఇవన్నీ ఉన్నాయి.